ప్రజావాణి కార్యక్రమానికి ప్రజలు పొర్లుదండాలు పెడుతూ వచ్చిన ఘటన నిర్మల్లో జరిగింది. సమస్యలు పరిష్కరించాలంటూ లోకేశ్వరం మండలం నరసింహానగర్ తాండాకు చెందిన అన్నదమ్ములు జాదవ్ మోతీరాం, జాదవ్ కిషన్ పొర్లుదండాలు పెడుతూ వచ్చారు. వీరికి ఉన్న 10 ఎకరాల పట్టా భూమిని 50 ఏళ్లుగా సాగు చేస్తున్నారు. దాంట్లో నుంచి ఎకరంన్నర భూమిని గత ప్రభుత్వం క్రీడా ప్రాంగణం కోసం తీసుకుంది. దానికి బదులు మరో చోట స్థలం ఇస్తామని అధికారులు హామీ ఇచ్చి నిలబెట్టుకోలేదని మోతీరాం, కిషన్ ఆవేదన వ్యక్తం చేశారు. బాధితులు కుటుంబ సమేతంగా 77 రోజులుగా కలెక్టరేట్ వద్ద నిరసన దీక్ష చేస్తున్నారు.
మా ఇంటికి రావాలా మీరు? మీరు ఇంటికి పోతారా? ఏదో అధికారం ఉన్నా మా భూమి పోయి మా ఇంటికి రావాలా? జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జేసీ రావాలా? జేసీ జేసీ రావాలా? జేసీ రావాలా మాకు? జై.